హాయ్, నమస్తే. ఒక చిన్న మాట. ఎంత దూరం చూడగలవు? How far can see? ఆరోగ్యవంతమైన కన్ను మనిషి ఆరు మీటర్ల దూరం వరకు చూడగలిగితే, పాము, కప్ప, బల్లి ఐదు మీటర్ల దూరం వరకు పసిగట్టగలుగుతాయి. కుక్క, నక్క, పిల్లి, సింహం, పులి నాలుగు వందల మీటర్ల వరకు చూసి అప్రమత్తమవుతూ ఉంటాయి, ఆహారాన్ని సంపాదించుకుంటూ ఉంటాయి. ఈ న్యూస్ నేను ఒక పేపర్లో చదివాను. మీ అందరికీ ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. వీలైతే మీ పిల్లలందరికీ తప్పకుండా తెలియచేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇకపోతే గుర్రం ఐదు వందల మీటర్ల దూరం వరకు చూడగలిగితే, ఆస్ట్రిచ్ కన్ను ఎంత చిన్నగా ఉన్నా పద్నాలుగు వందల మీటర్ల వరకు చూసి తన ఆహారాన్ని సంపాదించుకుంటుంది. ఇక జిరాఫీ మెడ ఎంతో పొడవుగా ఉంటుంది, కళ్ళు పెద్దవే. అదైతే రెండు వేల మీటర్ల వరకు చూసి తన కంటి చూపుని సారించి ఆహారాన్ని సంపాదించుకుంటుంది. ఇకపోతే ఫైనల్గా ఈగల్ ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎగిరినా మూడు వేల రెండు వందల మీటర్లు చూసి తన ఆహారాన్ని సంపాదించుకుంటుంది. ఇదంతా వాటి వాటి కంటి చూపుల వివరణ. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. Thank.